హాయ్ ఫ్రెండ్స్, కాలాబాష్ ఈ పేరు ఎప్పుడైనా విన్నారా? ఈ చెట్టును ఎక్కడైనా చూసారా? నేను ఫస్ట్ టైం చూసినప్పుడు చాలా ఆశ్చర్యపోయాను. ఈ మొక్క ఆకులు, పువ్వులు, కాయలు ఎందుకంటే మన దగ్గర చాలా అరుదుగా కనిపిస్తాయి కనుక. ఈ కాలాబాష్ చెట్టు అనేది ఒక రకమైన పొడవైన విస్తారమైన కొమ్మలతో పెరిగే చెట్టు. శాస్త్రీయనామం క్రిజిండియా కుజేట్. ఈ చెట్టును అలంకరణ కోసం కూడా పెంచుతారు. వీటి కాయలు పాత్రలుగా, సంగీత వాయిద్యాలుగా ఉపయోగిస్తారు. దీని ప్రత్తిని దిండ్లు, పరుపులు నింపడానికి కూడా ఉపయోగిస్తారు. ఈ చెట్టు దక్షిణ అమెరికా, కరేబియన్ దీవులు, దక్షిణ ఫ్లోరిడాలో ఎక్కువ పెరుగుతాయి. దీనికి మరో పేరు కూడా ఉందండోయ్, బెగ్గర్స్ బౌల్ అని కూడా పిలుస్తారట. ఈ పువ్వులు రాత్రిపూట వికసిస్తాయి. కొమ్మల మీద నుండి పువ్వులు వస్తాయి. చెట్ల నుండి గ్రుండిన పండ్లని ఉత్పత్తి చేస్తాయి. ఈ పువ్వులు కాయలుగా మారడానికి ఆరు నెలల కాలం పడుతుంది. దీన్నే కమండలం చెట్టు అని కూడా అంటారట. అంటే పూర్వం మన మునులు ఈ చెట్టు నుండే తమ కమండలాలను తయారు చేసుకునేవారేమో.